Hi, welcome to Telangana Exams YouTube channel. మీరంతా కూడా telangana exams YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ టూ సిలబస్ ప్రకారము, అలాగే సిలబస్ మారిన తర్వాత కొత్త Topics యాడ్ అయినాయి, ఆ Topics కూడా కలుపుకొని మొత్తం కలిపి చేర్చి నేను దాదాపు ఇరవై నాలుగు సబ్జెక్టులకు సంబంధించి మీరు ఏమేం Topics చదవాలి, ఒక్కొక్క దాంట్లో Topics ఏమి చదవాలి, అసలు మీరు ఎన్ని Topics చదవాలో మీకు ఐడియా ఉందా? వాళ్ళు ఇచ్చినటువంటి మనకి పదకొండు Topics జనరల్ స్టడీస్ కానీ మిగతా మూడు పేపర్లు కానీ వీటన్నిటికీ ఎంత చదవాలో తెలుసా మీకు? మొత్తము ఒక్కసారి చెప్తాను చూడండి. మీరు కరెంట్ అఫైర్స్లో దాదాపు యాభై రెండు టెస్టుల దాకా మేము ఇస్తున్నాము. యాభై రెండు టెస్టుల దాకా మీరు రాయాల్సి ఉంటుంది. ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించి దాదాపు ఇరవై ఆరు టెస్టులు ఇస్తున్నాం మేము. అలాగే బయాలజీ నుంచి ఇరవై రెండు Topics, ఇరవై రెండు పాఠాలు మీరు చదవాల్సి ఉంది. ఫిజిక్స్లో పద్నాలుగు పాఠాలు చదవాల్సి ఉంది. కెమిస్ట్రీ పద్దెనిమిది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇరవై పాఠాలు, డిజాస్టర్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ మీద ముప్పై ఇష్యూస్ దాకా మీరు చదవాల్సి ఉంది. తర్వాత ఇండియన్ ఎకనామిక్స్లో ముప్పై చదవాల్సి ఉంది. ఇష్యూస్ అండ్ డెవలప్మెంట్స్లో ఎకనామిక్స్లోని ఇష్యూస్ అండ్ డెవలప్మెంట్ ఉంది, దాంట్లో పన్నెండు దాకా మీరు చదవాల్సి ఉంది. అలాగే తెలంగాణ ఎకనామిక్స్లో ముప్పై ఐదు Topics దాకా చదవాల్సి ఉంది. వరల్డ్ జాగ్రఫీ, ఇది మామూలు టెస్టుల ప్రకారం చెప్తాం కాబట్టి పది టెస్టులు ఇస్తున్నాం మేము. తర్వాత ఇండియన్ జాగ్రఫీలో ఇరవై, తెలంగాణ జాగ్రఫీలో నలభై నాలుగు Topics చదవాలి. అలాగే ఇండియన్ హిస్టరీలో అరవై ఐదు Topics దాకా ఉన్నాయి. అంటే సబ్ Topics, Topics, లెసన్స్ అన్ని కల్పిస్తున్నాను నేను. ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్లో పన్నెండు Topics ఇస్తున్నాను. ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ గవర్నెన్స్కి సంబంధించి ముప్పై రెండు Topics చదవాలి. అలాగే social structure issues and public policy, sociology కిందకు వచ్చేది దాదాపు యాభై Topics ఉన్నాయండి దీంట్లో. నాలుగు సెక్షన్లు ఐదు సెక్షన్లు ఉన్నాయి దీంట్లో. తర్వాత పాలసీస్ ఆఫ్ తెలంగాణ, అవి ఎన్నైనా ఉండొచ్చు, ఒక పది టెస్టుల వరకు మేము ఇస్తున్నాము. అలాగే society, culture, heritage of T S, ఇది పన్నెండు టెస్టులు దాకా ఇస్తున్నాము. అలాగే సోషల్ ఎక్స్క్లూజన్ రైట్ ఇష్యూస్, ఇది మనకి సోషల్ స్ట్రక్చరు ఇష్యూస్ అండ్ పాలిటీ పాలసీస్లోనే ఇది కొంత భాగం కలిసి ఉంటుంది. Social exclusion and right issues అనేది ఇది కూడా ఒక పది Topics వేసుకోండి. ఇది కాకుండా మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్ ఇవన్నీ కలిపి ఒక అరవై Topics ఉన్నాయి. చూడండి అసలు ఎన్ని అరవై Topics ఏంటండి అంటే కాదు, ఉన్నాయి. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మెన్షన్ చేసిన దాన్ని తీసుకొచ్చి నేను మీకు ప్రత్యేకంగా అందించా, వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే నేను ఇచ్చా. తర్వాత బేసిక్ ఇంగ్లీష్లో ఇరవై Topics దాకా ఉన్నాయి. తర్వాత తెలంగాణ హిస్టరీలో దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై Topics ఉన్నాయి. అలాగే టీఎస్ మూమెంట్ త్రీ సెక్షన్స్ కలిపి మనకి first phase one, phase two, phase three ఉన్నాయి కదా, ఆ మూడు కలిపి యాభై నాలుగు Topics దాకా ఉన్నాయి. మొత్తం గ్రూప్ టూలో మీరు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సబ్జెక్టులు లేదా Topics చదవాల్సిన అవసరం ఉంది. ఇందులో మే నేను మొత్తం గుర్తించినటువంటి పాఠాలు, Topics లెక్క పెడితే ఆరు వందల డెబ్బై ఆరు, సిక్స్ సెవెంటీ సిక్స్ Topics మీరు ఈ నాలుగు నెలల్లో కవర్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించి మూడు నెలల నేను study plan or syllabus chart అనేది ఇచ్చేసాను. నేను చెప్పిన ఈ టాపిక్స్లో దాదాపు ఎనభై శాతం వరకు కూడా నేను టెస్ట్ల రూపంలో కానీ మెటీరియల్ రూపంలో కానీ మేము ఈ కోర్సులో పెడుతున్నాము, అందులో డౌటే లేదు. మీరు స్టడీ ప్లాన్ లేకుండా ఏ Topics కూడా చదవాలి. ఇన్ని Topics అంటే ఆరు వందల డెబ్బై ఆరు టాపిక్స్ని మీరు చదవాలంటే గందరగోళంలో పడిపోతారు. మిమ్మల్ని భయపెట్టడానికి నేను ఫిగర్ చెప్పట్లేదు, ఎందుకంటే ఒక స్టడీ ప్లాన్, ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతే అలా ఫ్లోలో వెళ్ళిపోతుందండి, ఏం బాధ ఉండదు, మీకు ఏం ప్రాబ్లమే లేదు.
లేకపోతే మాత్రం ఏం చదవాలో అర్థం కాక గందరగోళంలో పడిపోతారు మీరు. ఆరు వందల డెబ్బై ఆరు Topics లెసన్స్ను ఓ పద్ధతి ప్రకారం చదవాలంటే స్టడీ ప్లాన్ ఉండాలి, రోజువారీ గైడెన్స్ ఉండాలి, మిమ్మల్ని ఒక అబ్జర్వేషన్ అనేది ఉండాలి. ఆ అబ్జర్వేషన్ కూడా మనకి ఈ గ్రూప్ టూ ఎక్సలెన్స్ కోర్సులో ఉన్నది. మీ నా నా నుంచి మీరు అది గ్యారంటీగా చూస్తారు మీరు. అలాగే మన telangana exams Plus యాప్ని, exam centre two four seven app వెబ్సైట్ని రెండింటిని కూడా మీరు వీటన్నిటిని గైడెన్స్ అనేది నేను అందిస్తాను. యాప్లో చేరిన కోర్సులో చేసిన ప్రతి వాళ్ళకి కూడా ఈ గైడెన్స్ అనేది ఉంటుంది. తెలుగు మీడియంలోనే కాదు, ఇంగ్లీష్ మీడియంలో కూడా టెస్టులు ఉన్నాయి. ఇక ముందు కూడా ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి. ఇప్పుడు ఐదు వందల దాకా ఉన్నాయి, ఇంకో రెండు వందల దాకా పెండింగ్ ఇవ్వాల్సినవి ఉన్నాయి, అవి కూడా ఇస్తాను. లెసన్స్ వైజ్ మాక్ టెస్ట్లు ఉంటాయి, తర్వాత సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. అలాగే కరెంట్ అఫైర్స్ కానీ, ఇంటర్నేషనల్ రిలేషన్స్ టెస్ట్లు కానీ, ఇవన్నీ కూడా October two thousand twenty three నుంచి December two thousand twenty four, అంటే మీరు డిసెంబర్ ఫిఫ్టీన్త్న ఎగ్జామ్ మొదలు పెడతారు కాబట్టి దాదాపుగా నవంబర్ ముప్పై వరకు కూడా మీరు చూ చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా current affairs, G K, international relations వీటి మీద కంపల్సరీగా కూడా మెటీరియల్ కూడా ఇస్తున్నాను. నేను గడిచిన రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి దాదాపు వందకు పైగా టాపిక్ని ఐడెంటిఫై చేసి యాప్లో ఇప్పుడు ఆల్రెడీ కోర్సులో ప్రవేశపెట్టాను. ఆ Topics ఏంటనేది చాలా చాలా ఇంపార్టెంట్ Topics చాలా ఉంటాయి. అది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ Topics గ్యారంటీగా వస్తాయని మీకే అర్థమవుతుంది, నేను చెప్పక్కర్లా. ఆ టాపిక్స్తో పాటు నవంబర్ ముప్పై వరకు కూడా కవర్ అయ్యే అన్ని టాపిక్స్ను కూడా మెటీరియల్ రూపంలో కూడా చిన్న చిన్న మెటీరియల్ అయితే ఎలాగైతే నేను అందించడానికి టెస్టుల రూపంలో కూడా అందించడానికి ప్రయత్నం అనేది చేస్తాను. వారం వారం ఈ పేపర్ కరెంట్ అఫైర్స్ కోసం ఈ పేపర్ అనేది ఒక ప్లాన్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ డేస్ కానీ వారానికి కానీ అది ప్లానింగ్ ఉంది. అది నేను ముందు హామీ ఇవ్వట్లేదు, కానీ నాకైతే ఆలోచన ఉంది, చేయాలన్న ఆలోచన. అది కూడా కోర్సులో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంత స్టడీ ప్లాను ఇంత పకడ్బందీగా మీకు telangana exams Plus అనే మన యాప్లో తప్ప వేరే ఎక్కడా కూడా ఉండదు, ఎవ్వరూ ఇవ్వలేరు, ఇది గ్యారంటీ. మీరు కోర్సులో ఇప్పుడే జాయిన్ అయిపోండి. దానికి సంబంధించినటువంటి లింకు ఈ కింద Description ఉంది, ఇమీడియట్గా లేట్ చేయకుండా జాయిన్ అయిపోండి. మీరు కోర్సులో జాయిన్ అవ్వడంతో పాటు ఈ వీడియో లింక్ని, తర్వాత ఆ కోర్సు లింక్ని, ఈ రెండింటిని కూడా కనీసం ఒక పది మందికి చేరేలాగా చేయండి. మీకు మీకు చెందినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా షేర్ చేసేలాగా చూడండి. అంతేకాదు మన టెస్ట్లు, స్టడీ ప్లాన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలోకి ఇస్తాం. చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు నాకు. Seven zero three six eight one three seven zero three అని మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దాంట్లో ఎవరైనా వాట్సాప్ గ్రూపులలో జిల్లా గ్రూపులో జాయిన్ అవ్వకపోతే దానికి ఒక నాకు ఒక మెసేజ్ పెడితే మీకు జిల్లా గ్రూప్లో కూడా మిమ్మల్ని జాయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా నేను ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటాయండి. కాకపోతే ట్రాన్స్లేషన్ వర్క్ నడుస్తుంది, ఒక టూ డేస్ పడుతుంది. ఆ టూ డేస్లో ఇస్తాను, అందులో డౌటే లేదు. మీకు ఈసారి ఇంగ్లీష్ మీడియం ఉంటేనే, ట్రాన్స్లేషన్ ఉంటేనే నేను దాంట్లో ఆ యాప్లో ఆ టెస్ట్ని కానీ ఆ ఇది కానీ పోస్ట్ చేస్తా. ట్రాన్స్లేషన్ లేకుండా అంటే రెండు English medium both Telugu medium లేకుండా ఏది కూడా నేను పోస్ట్ చేయను. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఈ కోర్సులో ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఈ వీడియో Description ఆ కోర్సు డీటెయిల్స్ అనేది ఉన్నాయి, దాన్ని నొక్కేసి మీరు జాయిన్ అయిపోండి. కోర్స్ కాస్ట్ ఎంతో లేదండి, ఏడాదికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంది, ఆరు నెలలకి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంది. మీరు జాయిన్ అవ్వడంతో పాటు ఇంకొక పది మందిని కూడా చేర్చేటట్టుగా చూడండి. Thank you.